అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామ జన సైనికులచే ఇంటింటికి జనసేన పార్టీ గుర్తు అయిన గాజు గ్లాసులు పంపిణీ చేశారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని అంగంగా గ్రామ జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు తోరాటి శ్రీనివాస్ ఆర్థిక సహకారంతో సమకూర్చిన గాజు గ్లాసులు పవన్ కళ్యాణ్ చేసిన సంక్షేమ అభివృద్ధి పనులపై కరపత్రాలు పంపిణీ చేశారు. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి ఆ పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన ప్రజా సంక్షేమం అభివృద్ధి గూర్చి ముద్రించిన కరపత్రాలు పంపిణీ చేస్తూ జన సైనికులు ప్రజలకు వివరించారు. ప్రజా సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా జనసేన పార్టీ స్థాపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ దిశగా అలుపెరగని పోరాటం చేశారని జన సైనికులు తోరాటి శ్రీనివాస్, దానేటి శరత్లు మీడియాకు వివరించారు. రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ మారుమూల ఏజెన్సీ ప్రాంతాలు పర్యటించి రహదారులు, మంచినీటి సరఫరా పథకం వంటి మౌలిక వసతులు కల్పిస్తున్నారని కొనియాడారు. పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని జన సైనికులు మీడియా ముఖంగా తెలిపారు. జన సైనికులు పిల్ల బసవరాజు, కొమ్మిశెట్టి సూరిబాబు, నారాయణస్వామి, కొంపెల్ల రాంబాబు శర్మ అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
ఆయన సంవత్సరాల కాలంలో ఏం చేయాలో ఇందులో రాసుందాం.
ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఆయన ఏం చేశారో అన్నీ దీంట్లో రాస్తున్నాను.
ఆయన వచ్చిన తర్వాత సంవత్సరాల నుంచి ఏం చేయారు.
ఒకసారి మీరు ఆవిడకి ఇచ్చినట్టు ఇలా దీన్ని అందరి నుంచి
అలా కట్టెలు విడిగా నుంచి చూడాలి. ఇలా విడిగా విడిపోతే అలా పేపర్ కూడా పోవాలి.
గ్యాప్ ఉంది కాబట్టి.
పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అండి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అండి. అందుకని జనసేన సింబల్ గాజు గ్లాసు, ఇంటింటికి గాజు గ్లాసు. ఆయన ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు, ప్రభుత్వ నిధులు కాకుండా సొంత నిధులతో ప్రజలకి సేవ ఎంత చేశారు అనేది దీంట్లో రాసిందండి. వివరంగా చదివితే తెలుస్తుంది.
అది ఎవరైనా చదివించుకోండి.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సింబల్ అయినటువంటి గాజు గ్లాసు, ఇంటింటికి గాజు గ్లాసు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన ఈ సంవత్సరంన్నర కాలంలో చేసిన ప్రభుత్వ నిధులే కాకుండా సొంత నిధులతో ఏ విధమైన కార్యక్రమాలు చేశారు, ఆయన సొంత ఖర్చుతో ఎంతమందికి సహాయం చేశారు, ఆ విధమైన కార్యక్రమాలు ఏం చేశారో అవన్నీ ఊరంతా ఇంటింటికి వివరించడం జరిగింది. పాంప్లెట్లు ముద్రించి పంచి వివరించడం జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఆయన ఆశయ సాధనలో మేము ముందుండడానికి, నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ ఊర్లో జన సైనికులు అంగర గ్రామం నుండి మరియు కండ్రిక గ్రామం నుండి మన మండపేట నియోజకవర్గం అంతా బలోపేతం చేస్తున్నందుకు, పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ సహకారాన్ని ఇస్తున్నందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై లీలాకృష్ణ గారు, జై లీలాకృష్ణ గారు, లీలాకృష్ణ గారి నాయకత్వం, లీలాకృష్ణ గారి నాయకత్వం, లీలాకృష్ణ గారి నాయకత్వం.